Hi friends, welcome to my channel. Kalpana డబ్బుల విషయంలో మనోజ్ రోహిణి చేసిన కుట్రని అందరి ముందు బయటపెట్టిన శోభ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే శోభాకి ఫోన్ చేస్తుంది. ఏంటి మమ్మీ నువ్వు మీనాకెందుకు వార్నింగ్ ఇచ్చావంట? అసలు మీనాని ఎందుకు అలా తిడుతున్నావు? తన వల్ల నేను చెడిపోవడం ఏంటి? అసలు నీకు ఎవరు ఇదంతా చెప్పింది అని అంటూ ఉంటే, మీ అత్తగారు అలాగే మీ తోటి కోడలు రోహిణి ఇద్దరు కలిసి వచ్చి నాకు చెప్పారు అని అనగానే, వాళ్ళిద్దరు మాటలు ఎందుకు మమ్మీ నమ్ముతున్నావు నువ్వు? ఇంకా కొద్దో గొప్ప మంచి చెడు చెప్పేది నాకు మీనానే, అంతే తప్ప వాళ్ళు డబ్బులకి విలువిస్తారు కానీ మనుషులకి విలువరు ఇవ్వరు. కేవలం నేను కోటీశ్వరాలు ఇంటి నుంచి వచ్చాననే మా అత్తగారు నాకు విలువనిస్తుంది. ఆవిడంత డబ్బు మనిషి అయినా, అంత డబ్బు మనిషి అయినా సరే పెద్ద కోడల్ని సపోర్ట్ చేస్తుంది తప్ప నన్ను ఎప్పుడూ కూడా తనేమి ప్రేమగా చూసుకోలేదు అని అంటూ శృతి అయితే చెప్తుంది. అప్పుడే ఇంకా మరి ఇంకెందుకు ఆ ఇంట్లో ఉంటున్నారు? నేను ఎప్పుడో రవికి చెప్పాను సొంతంగా రెస్టారెంట్ ఓపెన్ చేసుకోమని, అయినా సరే రవి వినటం లేదు. చెక్ ఇస్తే ఆ చెక్కిని కూడా తిరిగి ఇచ్చేశాడు. నువ్వన్నా నచ్చ చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటుంది శోభ. నేను చాలాసార్లు చెప్పి చూశాను మమ్మీ, కానీ వినిపించుకోలేదు. తను కాళ్ళ మీద తను నిలబడాలని, ఎవ్వరిచ్చిన డబ్బులు తీసుకోకూడదని అనుకుంటున్నాడు. కనీసం మావయ్య డబ్బులున్నా సరిపోయాయి. ఆ మనోజు తను ప్రేమించిన అమ్మాయికి మోసం చేసేందని ఆ అమ్మాయికి ఇచ్చేశాడు కదా. మోసం చేసి డబ్బులన్నీ తీసుకువెళ్ళిపోయింది. ఆ డబ్బులే ఉండుంటే రవికి రెస్టారెంట్ వచ్చేసేది అని అంటూ ఉంటుంది శృతి అయితే. మరి ఆ అమ్మాయి మీద మీరు ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదా అని అడుగుతూ ఉంటే, ఏమో మమ్మీ నాకు మాత్రం వీళ్ళు ఏమీ చెప్పరు అని అంటూ ఉంటుంది శృతి అయితే. సరే నేను చూసుకుంటానులే అని శోభ అయితే ఫోన్ పెట్టేస్తుంది. శోభ అలా ఫోన్ పెట్టేసిన తర్వాత అప్పుడే ఇంకా ప్రభావతికైతే ఫోన్ చేస్తుంది. మనోజ్ని మోసం చేసిన అమ్మాయి గురించి మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా లేదా అని అడుగుతూ ఉంటే ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ, అదేంటి వదిన గారు ఆ అమ్మాయి గురించి అడుగుతున్నారేంటి అని అంటూ ఉంటే, మరి ఇంకా ఏం అడగాలి, అసలు మీరు ఇప్పటి వరకు కూడా అవి ఎందుకు పట్టించుకోలేదు? రవి మా దగ్గర డబ్బులు తీసుకోవడం, అలాగని తను లోన్ తీసుకోవడం, మీకేమో డబ్బులు ఇవ్వడానికి మీ దగ్గర లేవు. రిటైర్మెంట్ డబ్బులన్నీ కూడా మీ పెద్దబ్బాయి చేతిలో పెట్టి మిగతా పిల్లలకి అన్యాయం చేసేశారు అని శోభ మాట్లాడుతూ ఉంటుంది. ఒకవేళ అమ్మాయి మీద కేసు పెట్టి మీకు ఆ అమ్మాయిని ఎలాగా తీసుకురావాలో తెలియకపోతే, అమ్మాయి దగ్గర నుంచి డబ్బులు ఎలా లాక్కోవాలో మీకు చేత కాకపోతే ఆ అమ్మాయి ఫోటో నాకు ఇవ్వండి, మా ఆయనకి పలుకుబడి ఎక్కువ కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడి ఆ అమ్మాయి ఎక్కడున్నా సరే తీసుకువచ్చి ఆ డబ్బుని మొత్తం వసూలు చేస్తారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి, అవునా వదినా, సరే వదినా, రేపు నేను కామాక్షి వాళ్ళ ఇంటికి ఫోటో తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఎప్పుడో మీనాతో మనోజ్ పెళ్లి కుదిరినప్పుడు రిసెప్షన్కి వచ్చిన ఫోటోని, కల్పన ఫోటోని తీసుకొని మనోజ్కి రోహిణికి కూడా చెప్పకుండా ప్రభావతి అయితే శోభా చేతిలో పెడుతుంది. ఈ అమ్మాయి వదిన మా వాడి దగ్గర డబ్బులన్నీ కొట్టేసింది, ఇప్పుడు కెనడాలో ఉంటుంది అని అంటూ ఉంటే, సరే ఈ అమ్మాయి సంగతి నేను చూసుకుంటాను అని శోభ అయితే అంటూ ఉంటుంది. తరువాత ఇక సురేంద్రకి ఆ ఫోటోని చూపించి, ఈ అమ్మాయి కెనడాలో ఉంటుందంటండి, కెనడాలో ఉన్న వాళ్ళ గురించి మీకు ఎవరైనా తెలుసా, కెనడాలో గురి ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్ ఎవరైనా అని. సురేంద్రని, నీకన్నీ ఇవన్నీ ఎందుకు శోభ, వాళ్ళు తిప్పలేవో వాళ్ళు పడతారు కదా అని అంటూ ఉంటే, లేదండి ఈ డబ్బులు వస్తేనే రవి రెస్టారెంట్ పెడతాడు, అప్పుడే కొంచెం విలువ పెరిగేది, ఏదో మనకి పలుకుబడి ఉంది కదా, దీన్ని కూడా మనం అడ్డం పెట్టుకోవచ్చు అని అంటూ ఉంటుంది శోభ. సరేలే, లాయర్ జగన్నాథ్ ఉన్నాడు కదా, ఆయనకి ఫోన్ చేస్తాను, విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఇతను ఇక్కడ కేసులు వాదిస్తూ ఉంటాడు, ఇతనికి చెప్తే ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని అంటూ ఉంటాడు. సురేంద్ర అయితే వెంటనే లాయర్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మంటాడు. ఇక లాయర్ అయితే ఇంటికి వస్తాడు. ఆ లాయర్ ఎవరో కాదో కల్పన లాయరే ఇంటికి వచ్చిన జగన్నాథం కూడా అప్పుడే ఇక అంటూ ఉంటాడు, ఏంటి జగన్నాథం ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నాను సురేంద్ర, ఏంటి ఏదో అర్జెంటు పనుందని రమ్మని చెప్పావు ఏంటది అని అడుగుతూ ఉంటే, ఏం లేదు, ఇదిగో ఈ ఫోటోలో అమ్మాయిని నువ్వు ఎప్పుడైనా చూసావా అంటూ చూపిస్తాడు సురేంద్ర. ఈ అమ్మాయి కెనడాలో ఉంటుంది, ఈ అమ్మాయి గురించి నాకు ఇన్ఫర్మేషన్ కావాలి అని అడుగుతూ ఉంటే, ఈ అమ్మాయా, ఈ అమ్మాయి నాకెందుకు తెలీదు, తన పేరు కల్పన, కెనడాలో బి బిజినెస్ చేస్తుంది అని అంటూ ఉంటే, అవునా, మరి కెనడాలో బిజినెస్ చేస్తుంది అంటున్నావు, ఈ అమ్మాయితో నీకు కాంటాక్ట్ ఉందా అని అడుగుతూ ఉంటే, ఎందుకు లేదు, అయినా ఈ అమ్మాయి గురించి నువ్వెందుకు అడుగుతున్నావు సురేంద్ర అని అంటూ ఉంటాడు జగన్నాథం. ఏమీ లేదు, ఈ అమ్మాయి మాకు తెలిసిన వాళ్ళ దగ్గర డబ్బులకి కొట్టేసి మోసం చేసి వెళ్ళిపోయింది అందుకనే అని అంటూ ఉంటే, నువ్వంటుంది మనోజ్ రోహిణి వాళ్ళ గురించేనా అని జగన్నాథం అంటూ ఉంటాడు. అవునని సమాధానం చెప్తాడు సురేంద్ర. అప్పుడే ఇక శోభ కూడా, అవునన్నయ్య గారు మీకు ఎలా తెలుసు వాళ్ళు అని అంటూ ఉంటే, అదేంటమ్మా ఎప్పుడో మూడు నెలల క్రితమే ఆ అమ్మాయి వడ్డీతో సహా డబ్బులన్నీ వాళ్ళకి ఇచ్చేసింది కదా, తను కెనడా నుంచి వచ్చినప్పుడు ఈ రోహిణి అంటున్నానే ఆ అమ్మాయి ఇక పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చింది కల్పనాని. పోలీస్ స్టేషన్లో భార్యాభర్తలు ఇద్దరూ కూడా కల్పనకి ముప్పు తిప్పులు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించారు. ఆ రోహిణి ఉందే వడ్డీతో సహా వసూళ్లు చేసింది. మొత్తం నలభై ఐదు లక్షలు డైరెక్ట్ మనోజ్ అకౌంట్కి డబ్బులు కొట్టేశారు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని వెంటనే శోభ సురేంద్ర షాక్ అయిపోతూ ఇక శోభ అయితే ఏమండి మనోజ్ మొత్తం డబ్బులన్నీ కూడా కొట్టేసి మళ్ళీ చెప్తే వీళ్ళకి వాటాలు ఇవ్వాలని ఇంట్లోనే అబద్ధం చెప్పినట్టున్నాడండి అని అంటూ ఉంటుంది శోభ. జగన్నాథాన్ని తీసుకువెళ్ళి వాళ్ళిద్దరు మోసాన్ని బయటపెట్టు అని సురేంద్ర అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శోభ అయితే లాయర్ జగన్నాథాన్ని తీసుకొని ప్రభావతి ఇంటికైతే వెళ్తుంది. ఇక ప్రభావతి ఇంటికి వెళ్ళి అంటూ ఉంటుంది, మీ కొడుకు కోడలు ఎంత మోసం చేశారో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటే ఏం చేశారు వదినా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏం చేశారా? ఈ కల్పన దగ్గర నుంచి మూడు నెలల క్రితమే నీ కొడుకు కోడలు నలభై ఎనిమిది లక్షలు వడ్డీతో సహా డబ్బులు తీసుకున్నారు, ఈ విషయం మీకు చెప్పలేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సత్యమైతే ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అనగానే, అవునన్నయ్య గారు, ఈ కల్పన గురించి ఎంక్వైరీ చేద్దామని మా లాయర్ జగన్నాథం గారిని పిలిపించాను, చెప్పండి లాయర్ గారు అని అనగానే ఇంతలో బాలు అయితే వస్తాడు. ఏంటి బాబు నువ్వు ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటే, ఇది మా ఇల్లే సార్, మీరేంటి ఇక్కడున్నారు? మీరు ఆ రోజు పోలీస్ స్టేషన్లో ఫారిన్ అమ్మ దగ్గరున్న లాయర్ కదా అని అంటూ ఉంటే, ఆ ఫారిన్ అమ్మ ఎవరో కాదో మీ అన్నయ్య మోసం చే చేసి డబ్బులు పట్టుకెళ్ళిందే తనే అని అంటూ ఉంటాడు లాయర్. ఏంటి సార్ మీరు చెప్పేది? ఆ రోజు నువ్వు సాక్షి సంతకం పెట్టింది ల్యాండ్ విషయానికి కాదు, మీ అన్నయ్య తీసుకున్న డబ్బులకి అని లాయర్ జరిగిందంతా చెప్పడంతో, నాన్న చూసావా నాన్న, పార్లలమ్మ ఈ మనోజ్ గాడు ఎంత మోసం చేశారో అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. వాళ్ళిద్దరూ ఇంటికి రావడంతో లాయర్ని చూసి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మనోజ్, కల్పన లాయర్ ఇక్కడున్నాడు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏమో రోహిణి, వీళ్ళకి నిజం తెలిసిపోయినట్టుంది అని ఇద్దరు కూడా భయపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, నువ్వు నిన్ను నీ దగ్గర మోసం చేసిన అమ్మాయి డబ్బులు ఇచ్చేసిందా నీకు మొత్తం అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక లాయర్ నిజం చెప్పేశాడని తెలుసుకొని ఇచ్చేసిందమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని అంటూ ఉంటుంది మనోజ్ని. అంటే రోహిణి నా చేత బిజినెస్ పెట్టిద్దామని, ఆ డబ్బులు వచ్చినట్టు చెప్పొద్దని, తర్వాత వడ్డీతో సహా ఇచ్చేద్దామని చెప్పిందమ్మా అని అనగానే ఒక్కసారి ఇక ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి దగ్గరికి వెళ్ళి రోహిణి చంప పగలగొట్టి, అంటే మీ నాన్న ఇచ్చాడని చెప్తే ఇక మీ నాన్న గురించి నిన్నేమీ అననని, నువ్వు మమ్మల్ని మోసం చేసి ఇంత అలాగా మోసం చేస్తావా అంటూ రోహిణి చంప పగలగొడుతుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.